వరంగల్ జిల్లా కొండా దంపతులు ఆదేశం మేరకు కొండా దంపతులు నాయకత్వంలోని టీపీసీసీ అధ్యక్షులు బొమ్మన మహేష్ కుమార్ గౌడ్ జన్మదిన సందర్భంగా వరంగల్ ప్రభుత్వ సీకేఎం హాస్పిటల్లోని బాలింతలకు పండ్లు పంపిణీ చేస్తున్న రాష్ట్ర కాంగ్రెస్ నాయకులు గోపాల నవీన్ రాజ్, టీపీసీసీ కార్యదర్శి మీసాల ప్రకాష్, మాజీ కార్పొరేటర్ జారతి రమేష్. ఈ సందర్భంగా రాష్ట్ర కాంగ్రెస్ నాయకులు గోపాల నవీన్ రాజ్, మీసాల ప్రకాష్ మాట్లాడుతూ తెలంగాణ ప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ అధ్యక్షులు బొమ్మ మహేష్ కుమార్ గౌడ్ జన్మదినం సందర్భంగా సీకేఎం హాస్పిటల్లోని బాలింతలకు హాస్పిటల్లో చేరిన రోగులకు పండ్లు పంపిణీ చేసినట్లు తెలిపారు. బొమ్మ మహేష్ కుమార్ గౌడ్ సామాన్య కాంగ్రెస్ పార్టీ కార్యకర్తగా పనిచేసే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ఎన్ఎస్యుఐ అధ్యక్షునిగా, తెలంగాణ ప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ వర్కింగ్ ప్రెసిడెంట్గా ఇంకా అనేక పదవులు నిర్వహించి తెలంగాణ ప్రతి కాంగ్రెస్ కమిటీ అధ్యక్షులుగా కొనసాగుతున్న మహేష్ కుమార్ గౌడ్ ఇంకా మరెన్నో పదవులు అధిరోహించాలని కోరుతున్నాను. ఇంకా ఈ కార్యక్రమంలో తెలంగాణ ప్రదేశ్ కాంగ్రెస్ ఎస్సీసీఎల్ కన్వీనర్ బాషపాక సదానందం, మాజీ కార్పొరేటర్ కత్తెరశాల వేణుగోపాలు, కూరగాయల మార్కెట్ వర్తక సంఘం అధ్యక్షులు జారతి శ్రీనివాస్, తోట వేణు, కార్పొరేటర్ బాల్నే సురేష్, సీనియర్ కాంగ్రెస్ నాయకులు సందెల లాజరు, జన్ను జీవన్, ఎర్రం కమల్, పోలేపాక విశాల్ బాబు, కొమ్ము అమర్, పోలేపాక యాకూబ్, గూడా నవీన్, అమృతారావు, కోగిల యాకూబ్, దౌడు నాగరాజు, బజరంగ్ సింగ్, కొత్తకొండ రవి, కొత్తకొండ శ్రీను, భిక్షపతి, కుమారస్వామి, రజియా, జహీరా తదితరులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
బ్యానర్ తీసుకోలేను. ప్రకాష్ అన్న. కొంచెం వెనక్కి రా, కొంచెం వెనక్కి రా.
కాంగ్రెస్ పార్టీ రథసారథి బొమ్మ మహేష్ కుమార్ గౌడ్ గారి జన్మదిన వేడుకలు వరంగల్ తూర్పు నియోజకవర్గంలో కొండా దంపతుల ఆదేశం మేరకు, కొండా దంపతుల నాయకత్వంలో రాష్ట్ర కాంగ్రెస్ నాయకులు గోపాల్ నవీన్ రాజ్ గారి ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున సీకేఎం హాస్పిటల్లో పళ్ళ పంపిణీ, వరంగల్ చౌరస్తాలో భారీ కేక్ కట్ చేసి మహాన్నదాన కార్యక్రమం కూడా ప్రారంభించడం జరిగింది. వివిధ డివిజన్లలో పెద్ద ఎత్తున మహేష్ కుమార్ గౌడ్ జన్మదిన వేడుకలు ఘనంగా నిర్వహించారు. గోపాల్ నవీన్ రాజ్ గారు వాడవాడలా కూడా ఏర్పాటు చేసి అనేక కార్యక్రమాలు మహేష్ కుమార్ గౌడ్ గారు అనేక కాంగ్రెస్ పార్టీ కార్యకర్త నుండి, సామాన్య కార్యకర్త నుండి రాష్ట్ర స్థాయి వరకు కూడా ఎదిగిన మహేష్ కుమార్ గౌడ్ గారు అనేక రేపొద్దున కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు కూడా అనేకంగా అభివృద్ధి చేయాలని సందర్భంగా కోరుతూ వారు ఆయురారోగ్యంతో ఉండాలని సందర్భంగా కోరుతాం.